Hi, hello my dear music lovers, నేను మీ హర్ష మహేష్ని మాట్లాడుతున్నాను. సో ఈరోజు ఒక షూటింగ్ స్పాట్కి వచ్చామండి. ఈ షూటింగ్ స్పాట్ ఎంత అందంగా ఉన్నదంటే, నేను ఒక 5 ఎకరాల లోపే ఉంటుంది. ఇందులో ఒక మంచి నిర్మాణాన్ని చేపట్టి ఇండ్లు, గార్డెను, చెట్లు, చిన్న చిన్న గార్డెన్స్, ఇదిగో చిన్న చిన్న ఇల్లు చాలా అందంగా తీర్చిదిద్దాడు, చాలా అందంగా కట్టాడు. ఇందులో ప్రతి ఒక్కటి కూడా షూటింగ్ స్పాటే. ఈ షూటింగ్ స్పాట్ స్టూడియో ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది అని చెప్పి అందరూ అనుకుంటారు. కానీ మామూలుగానే ఉంటుందండి. మన ఇల్లు ఉన్నట్టే ఉంటాయి, మన చుట్టూ గార్డెన్ ఉన్నట్టే ఉంటుంది. అంత పెద్దగా ఏమో కనిపించదు. ఇక్కడికి వెళ్ళి చూస్తే ఓ సింతేనా, మా గార్డెన్ ఉన్నట్టే ఉన్నది కదా, మా చెట్లు ఉన్నట్టే ఉన్నాయి కదా అని అనుకుంటారు. కానీ మొత్తానికైతే చూస్తే బాగానే ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది, అందంగా ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇంకో ఇక్కడ షూటింగ్ చేస్తున్నారు, ఈ డెకరేషన్ చేశారు. ఇగో ఇవన్నీ షూటింగ్ స్పాట్కు సంబంధించినటువంటి థింగ్స్ ఇవన్నీ. ఇదిగో ఇది బిల్డింగ్ వాళ్ళదే ఇది. అందులోనే ఒక బిల్డింగ్ నిర్మించారు, చాలా పెద్ద బిల్డింగ్ ఇది. అందులో ఉండడానికి, మేకప్ చేసుకోవడానికి అన్ని రకాలుగా యూజ్ చేసుకుంటారు ఆ బిల్డింగ్ని. వంటలు చేసుకోవడానికి పెద్ద పెద్ద ఇండ్లు చూపిస్తారు కదా మనకు సినిమాల్లో, అవి అన్నమాట. ఇగో ఇది గార్డెన్లో పక్కనున్న పశువుల పాక. ఇంకో వీళ్ళు షూటింగ్ చేసేవాళ్ళు, ఇక్కడ షూటింగ్ జరుగుతుంది. ఈ షూటింగ్ ఎంత బాగుంటుందంటే చూస్తే కూడా అంత బోర్ కొడుతుంది. సినిమా చూసినంత ఈజీ కాదు షూటింగ్ చూడడం. చాలా చాలా అది ఇంతకుముందు ఇల్లు ఫ్రంట్ బ్యాక్ చూసాం కదా, ఇది ఫ్రంట్. ఇగో ఇలా ఉంటుంది అన్నమాట. ఇది పక్షుల పాక. ఇందులో పక్షులు ఉన్నాయి, పావురాలు, ఒక డిఫరెంట్ డిఫరెంట్ పావురాలు ఉన్నాయి. ఇవి చిలుకలు. ఇది ఒక చిలుక. దీంట్లో కూడా జంట జంటలుగా ఉన్నాయి చిలుకలు. అదేమో తింటుంది. కానీ ఈ కలర్ చిలుకను చూడడం ఇదే మొదటిసారి నేను. ఇది ఏ జాతి చిలుకనో తెలియదు నాకు కూడా. మీకు తెలిస్తే కామెంట్ చేయండి నాకు. ఇక వీళ్ళు భోజనాలు చేసే ప్లేస్ ఇది. ఇక వీళ్ళే నటీనటులు, వీళ్ళందరూ వాళ్ళకు సహవర్తులు. ఇగో ఇందులో వంటలు చేస్తారు. ఇది పక్షుల పాక. ఇదంతా గార్డెన్ ఇంకా పోతే. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. నేను మీ హర్ష మహేష్ డైహార్డ్.